Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలోని పార్టి బి గ్రామంలో వైభవోపేతంగా అయ్యప్ప పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. మహిళలు భక్తి శ్రద్ధలతో అయ్యప్ప పాటలలో పాల్గొని కోకిల గానంతో కానుల నరేష్ స్వామి, గురుస్వాములు, కన్యస్వాములు, అయ్యప్ప బృందం వంటి ముఖ్య వక్తగా హిందూ వాహిని తెలంగాణ ప్రాంత సంఘటన మంత్రివర్యులు ముడుపు యాదిరెడ్డి, అలాగే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ పెద్దలు షాదుల కృష్ణాదాస్, సరికొండ దామోదర్ రాజేశ్వర్, అరుణ్ రాజు వారికి అయ్యప్ప ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు.
రాజరాజేశ్వరుని నేనంటే,
రాజరాజేశ్వరుని నేనంటే,
కాశీ విశ్వనాథుడని నేనంటే,
కాశీ విశ్వనాథుడని నేనంటే,
రాజరాజేశ్వరుని నేనంటే,
రాజరాజేశ్వరుని నేనంటే,
కాటి కాపలోడని నిన్నంటారు,
కాటి కాపలోడని నిన్నంటారు,
కాటి కాపలోడని నిన్నంటారు,
కాటి కాపలోడని నిన్నంటారు.
8వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకు కుబీర్లో దేవన గురుస్వామి యొక్క మహాపడిపూజ అద్భుతంగా జరుగుతుంది. అందరూ రావాలని మనస్ఫూర్తిగా చేతులు పైకి స్వామి. అందరూ శివుడి తలపైన చెంబ నీళ్లు పోస్తే ఖుషి అవుతారు స్వామి. ఈ చేతులున్న చప్పట్లతో ఆ స్వామికి పక్కనే ఉన్నాడు, ఇంకా ఖుషి అవుతారు. అందరూ చేతులు పైకి స్వామి పూర్తిగా ప్రతి ఒక్కరు అందరూ. శివయ్య శివయ్య
శివయ్య శివయ్య ఎవరు నీవయ్యా? శివయ్య శివయ్య ఎవరు నీవయ్యా? శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారు. శివుడే దేవుడు కాదంటారు.
అయ్యప్ప స్వామి మాలలో ఉన్నటువంటి పరమ పవిత్రమైనటువంటి మాల ఇది. మాలధారులకి, గురుస్వాములకి, అదేవిధంగా అయ్యప్ప స్వామి పాదపద్మములకి నమస్కరిస్తూ కార్యక్రమానికి శ్రద్ధగా పూజలో పాల్గొన్నటువంటి మాతృమూర్తులకి, చిన్నారులకి, మహిళలకి, పుర ప్రముఖులకి, హిందూ బంధువులందరికీ కూడా ఈ యొక్క పూజ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ ఊరు పావనమైనటువంటి ఒక రోజు.
అయ్యప్ప స్వామి.
అనేక ప్రదేశాల నుంచి అయ్యప్ప భక్తులు ఇక్కడికి వచ్చి పూజలో పాల్గొనడం ఈ ఊరు చేసుకున్న ఒక పుణ్యమని మనం భావిస్తుంటాం. మనమంతా హిందువులం, మనమంతా బంధువులం, మనమంతా ఒకే కులం, ఏ కులం గోకులం, ఒకే కొమ్మ ఆ కులం, భారతమాత బిడ్డలం, ధర్మగంగ బిందువులం. కాబట్టి ప్రపంచంలో గొప్పది ఏదైనా ఉంది అని ఎవరైనా చెప్పదలుచుకుంటే అది హిందూ ధర్మం. గొప్ప దేశం ఏదైనా ఉంది అంటే చెప్పుకోవాలనుకుంటే అది భారతదేశం. కాబట్టి ప్రపంచం లోపల అత్యంత శక్తివంతమైనటువంటి బలమైనటువంటి దేశం ఏదైనా ఉంది అంటే అది మన యొక్క హిందూ దేశమే. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఎవరు చెప్పగలరా? ప్రపంచంలో శక్తివంతమైనటువంటి వ్యక్తి ఎవరు అని అంటే చెప్పండి. మనము అంటే ఎవరు? కాబట్టి ప్రపంచం లోపల అందరికంటే శక్తివంతమైనటువంటి యొక్క వ్యక్తులు ఎవరు అంటే మన కన్న తల్లి, మాతృమూర్తులు. ఎందుకంటే తన యొక్క రక్తాన్ని ముద్దగా మార్చి మనల్ని ఈ భూమి పైన సృష్టించినటువంటి ఒక తల్లి కంటే మించినటువంటి ఎవరు లేరు. కాబట్టి మహిళలు శక్తివంతురాలు. త్రేతాయుగంలో రాముని యొక్క వివాహానికంటే ముందు స్వయంవరం జరిగింది. స్వయంవరం కంటే ముందు జనక మహారాజు సీతమ్మ వారు ఏ ధనుసునైతే ఆమె చేతితో ఇట్లా దూరంగా పంపిందో, ఆమె ఆటలాడుతూ పాట పాడుతూ ఇలాంటి యొక్క పెట్టె కిందికి ఆమె బాల్ పోయింది. ఆ బంతిని తీసుకోవడానికి చెయ్యి అందలేదు. ఆమె చేతితో ఇట్లా అంటే ఆ ధనుసు చాలా దూరం వెళ్ళిపోయిందంట. ఆ ధనుసు పేరేం పేరు? శివధనుసు. ఆ శివధనుసు ఎక్కడి నుంచి తెచ్చారయ్యా అంటే, జనక మహారాజు జనకపురిలో 100 కిలోమీటర్ల దూరంకి వెళ్ళి 100 రోజులు 5000 మంది యోధాను యోధులు మోసుకొచ్చినటువంటి యొక్క ఆ శివధనుసు. యోధాను యోధులు అంటే మనం 30 మందిని కొడితే తీస్మార్ఖాడు అంటాం, 50 మందిని కొడితే పైల్వాన్ అంటాం, 100 మందిని కొడితే యోధుడు అంటాం. అట్లాంటి యోధాను యోధులు 5000 మంది బలవంతంగా మోసుకొచ్చినటువంటి ఆ ధనుసుని సీతమ్మ చేతితో అంటే దూరం పోయింది. అంటే సీతమ్మ చాలా శక్తివంతురాలు. అప్పుడు జనక మహారాజు అనుకున్నాడు.